runa mafi కాలే. అవును, telangana అస్సాం మనకి చూసుకున్నట్లయితే గాంధీ భవన్ ఎదుట వృద్ధ రైతు నిరసన అనమాట. runa mafi కాలేదు, తనకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన 2 లక్షల runa mafi కాలేదని నల్గొండ జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం అంబర్పేట గ్రామానికి చెందిన తోట యాదగిరి గాంధీ భవన్ ఎదుట నిరసనకు దిగాడు. గాంధీ భవన్ మెట్లపై కూర్చొని ధర్నా నిర్వహించాడు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం revanth reddy ఎన్నికల ముందు 2 లక్షల runa mafi చేస్తామని హామీ ఇచ్చారన్నారు. తనకు మాత్రం runa mafi కాలేదని తెలిపారు. తనకు 3 లక్షలకు పైగా వ్యవసాయ రుణం ఉన్నప్పటికీ runa mafi కాలేదన్నారు. తనకు ఎలాంటి పెన్షను, ప్రభుత్వ సాయము, ధాన్యం బోనస్ కూడా అందలేదని ఆవేదన వ్యక్తం చేశారు. గాంధీ భవన్ ఎదుట runa mafi కోసం రైతు ధర్నా చేయడం చర్చనీయాంశంగా మారిందనమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఈ విధంగా చూసుకున్నట్లయితే runa mafi కోసం ఏకంగా గాంధీ భవన్ దగ్గరికి వెళ్ళి నిరసన తెలియజేసిన రైతు ఒక్కసారిగా రాష్ట్ర వ్యాప్తంగా runa mafi కాని వారందరూ కూడా సో runa mafi అయితే ఖచ్చితంగా చేసి తీరాలని చెప్పి కోరుతూ ఉన్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ రుణమాఫీకి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.